Audio Jungle.
Please walk up to the trophy waiting for you. The next award category is Best AI Powered Business Platform of the Year. And the award goes to GTMLY.ai. Congratulations to the team. GTMLY.ai as the Best AI Powered Business Platform.
Ready sir.
రైటా? నేను కౌటికె విటల్, భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా సేవలు అందిస్తున్నాను. ఈ సేవలు గత 40 సంవత్సరాలుగా అందిస్తూ పోతున్నాను. నిజామాబాద్ ప్రాంతంలో సేవలు అందించి ఈరోజు హైదరాబాద్కు షిఫ్ట్ అయిపోయిన తర్వాత 1998 నుండి ఇక్కడ సేవలు అందిస్తున్నాను. దాదాపు 27 సంవత్సరాలుగా ఇక్కడ నాకు అందిస్తున్న నా పాలసీదారుల సేవలు, పాలసీదారుల ప్రోత్సాహము, పాలసీదారులు నాకు ఇస్తున్న ఉత్సాహంతో నేను పదే పదే ఎన్నో రకాల అవార్డులు, రివార్డులు అందుకుంటున్నాను. మరి ఈరోజు నాకు ఈ హైబిజి టీవీ వారు Best Entrepreneur of the Year అని అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. మరి ఈ అవార్డు పొందిన సందర్భంలో ఈ క్రెడిట్ అంతా కూడా నా పాలసీదారులకి దక్కుతుందని, వారు ఇస్తున్న సేవలు, వారు ఇస్తున్న అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ, మరి వారి నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా ప్రతి సంవత్సరం కూడాను నేను నెంబర్ 1 పొజిషన్లో ఇండియా లెవెల్లో ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే నా పాలసీదారుల ప్రోత్సాహం ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి భావిస్తూ, మరి ఈ అవార్డు పొందిన సందర్భంలో హైబిజి టీవీ వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎన్నిక చేయడం అనేది చాలా నాణ్యతతో కూడుకున్న ఎన్నిక చేశారు. మరి ఎలాంటి డబ్బుల ఆపేక్ష లేకుండా, వేరే అవార్డ్స్ డబ్బులతో అమ్ముడుపోయే ఈ రోజులలో అటువంటి విషయాలు లేకుండా ఎన్నో రకాలుగా జ్యూరీ సెలక్షన్ అనేది చాలా గొప్పగా ఉంది. మరి ఎన్నో రకాల ప్రూఫ్లు తీసుకున్న తర్వాత నన్ను ఒక బెస్ట్ ఎంటర్ప్రీనర్ ఆఫ్ the ఇయర్గా నన్ను సెలక్షన్ చేయడం అనేది నేను ఎంతో సంతోషపడుతూ వారికి నేను ప్రత్యేకంగా అభినందన తెలుపుకుంటున్నాను. ఎంతో సంతోషం కలిగింది. బెస్ట్ ఎంటర్ప్రీనర్ అవార్డు కావాలని చెప్పేసి ఆ Best Entrepreneur of the Year, ఈ సంవత్సరంలో బెస్ట్ ఎంటర్ప్రీనర్గా నన్ను గుర్తించాలన్న ఉద్దేశంతో బిడ్ చేస్తే, ఎన్నో రకాల ప్రూఫ్లు అడిగిన తర్వాత ఎందరో కాంపిటీషన్స్ ఉన్న తర్వాత నన్ను సెలక్షన్ చేయడం జరిగింది. మరి ఈ సెలక్షన్ కూడాను ఎలాంటి డబ్బు ఆపేక్షతోనో డబ్బులతోనో తీసుకున్న అవార్డు కాదు. మార్కెట్లో ఇవాళ డబ్బులతోని అమ్మే అవార్డ్స్ చాలా అయిపోయాయి. అటువంటి స్టేజ్లో ఈ హైబీజీ టీవీ వారు నిష్కల్మషంగా మరి ఎంతో ఓపికతోని మరి దానికి న్యాయ నిర్ణేతలను పెట్టి న్యాయ నిర్ణేతలతో ఎన్నో రకాల క్వశ్చన్లు అడిగిపించేసిన తర్వాత ఇవాళ ఈ అవార్డును ఫైనల్ చేసి నాకు ఇవ్వడం అనేది చాలా సంతోషం కలుగుతున్నది. మరి హైబీజీ టీవీ వారికి, వారి యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా ఈ సందర్భంలో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ క్రెడిట్ అంతా కూడాను నా పాలసీదారులు నన్ను నమ్మి నాకు ఇన్సూరెన్స్ ఇస్తున్న పాలసీదారులకు చెందుతుందని చెప్పేసి నేను మరొకసారి చెప్పుకుంటున్నాను. వారి పట్ల నాకున్న గౌరవం, వారి పట్ల నాకు సేవ చేయాలనే ఒక ఉద్దేశాన్ని ఇంకా ఒక బాధ్యతగా పెంపొందిస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్, ఒక్క నిమిషం.
వచ్చిందా?
అవును సార్, అవును సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. చేస్తాను. Yes sir, అవును సార్.